ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈరోజు రెండవ దినవృత్తాంతాల గ్రంథము 21 అధ్యాయాన్ని చదువుకున్నాము. ఈ యొక్క అధ్యాయాన్ని మరి ధ్యానిస్తున్నప్పుడు యెహోషాపాతు తన పితరులతో కూడా నిద్రించి తన పితరుల చెంత దావీదు పురమున పాతిపెట్టబడెను. అతని కుమారుడైన యెహోరాము అతనికి బదులుగా రాజయ్యెను. యెహోషాపాతు కుమారులు మరి ఇక్కడ మనం చూసినప్పుడు నిన్నటి దినాన యెహోషాపాతు గురించి, దేవుడు ఆయన చేసిన సహాయాన్ని గురించి మరి మనం చదువుకున్నాం. మరి ఈ రోజు మరి యెహోషాపాతు చనిపోయిన తర్వాత తన కుమారుడు యెహోరాము అతనికి బదులుగా రాజయ్యెను. ఈ యెహోరాము ఎవరు అంటే ఇతను ఆహాబుకి మరి అల్లుడుగా, మరి ఆహాబు కూతుర్ని చేసుకున్నట్లుగా ఆహాబు అల్లుడుగా మనం ఇక్కడ చూస్తున్నాం. 6వ వచనంలో అతడు ఆహాబు కుమార్తెను పెళ్లి చేసుకుని ఆహాబు సంతతి వారు నడిచిన ప్రకారం ఇజ్రాయెల్ రాజు మార్గం మందు నడిచెను. ఇతను ఆహాబు కుమార్తెను పెళ్లి, ఇజ్రాయెల్ రాజును పెళ్లి చేసుకుని, యూదా రాజైనా కానీ ఇజ్రాయెల్ రాజుతో 1000 మంది రాజు కూతుర్ని పెళ్లి చేసుకుని మరి వారి ప్రకారమే ఇజ్రాయెల్ రాజుల మార్గమందు నడిచెను అని మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇతను నిజంగా పూర్తిగా మరి ఇజ్రాయెల్ మరి వారి ద్వారా అంటే ఇజ్రాయెల్ ఏ విధంగా నడిచారో, మరి యెరోబాము ఏ విధంగా నడిచారో ఆ విధంగానే నడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆహాబు గురించి కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే ఇతను తర్వాత చూస్తే వారి తండ్రి వెండి బంగారములను, 3వ వచనం అంటే బహుమానములుగా ప్రశస్త వస్త్రములు అనేకములను యూదా దేశపు ప్రాకారము గల పట్టణములను వారికి ఇచ్చెను. అయితే యెహోరాము జ్యేష్ఠుడు కనుక అతనికి రాజ్యం ఇచ్చెను. యెహోరాము తన తండ్రి రాజ్యమును ఏలనారంభించినప్పుడు తన్ను స్థిరపరచుకుని తన సహోదరులందరినీ ఇజ్రాయేల్ అధిపతులలో కొందరిని హతము చేసెను. కాబట్టి ఇతను ముందుగా చేసింది ఏంటంటే తన రాజ్యాన్ని స్థిరపరచుకుని తన సహోదరులందరినీ ఇజ్రాయేల్ అధిపతులలో కొందరిని హతము చేసెను. ఇతను చేసిన, ఎందుకంటే ఎప్పుడైతే ఆ దేవుణ్ణి అనుసరించకుండా ఎప్పుడైతే మరి ఈ విధంగా ఆహాబు మరి యొక్క విగ్రహారాధికుడు అయ్యాడో, మరి అక్కడ తన అంటే తర్వాత తనకి ఎవరు ఉండకూడదు అనుకున్నాడేమో సహోదరుల్ని తన ఇజ్రాయెల్లో అది అంటే ఈయనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ అధిపతులందరూ కూడా హతము చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మరి నిజంగానే ఇతను మరి ఎంత చాలా అంటే దేవునికి చాలా విరోధంగాను వ్యతిరేకంగాను ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే 7వ వచనంలో చూసి, అయినను యెహోవా తాను దావీదుతో చేసిన నిబంధన నిమిత్తము అతనికి అతని కుమారులకు నిత్య దీపం ఇచ్చెదనని చేసిన వాగ్దానము నిమిత్తమును దావీదు సంతతిని నశింపచేయుటకు మనసు లేక ఉండెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తే నిజంగా దేవుడు అంటే తన సహోదరుల్ని చంపడం, తర్వాత అక్కడ ఉన్న అధికారులను చంపటం, ఎందుకంటే దేవునికి విరుద్ధంగా ఉండటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇవన్నీ తర్వాత తర్వాత చూస్తే దేవుని కోపం ఈయన మీద రగులుకుంది.
12వ వచనం చూసి, అంతటా ప్రవక్త అయిన ఏలియా ఒక పత్రిక రాసి అతని వద్దకు పంపెను. నీ పితరుడగు దావీదు దేవుడైన యెహోవా సెలవిచ్చిన నువ్వు నీ తండ్రి అయిన యెహోషాపాతు మార్గమందైనను యూదారాజైన ఆసా మార్గమందు నడవక ఇజ్రాయేల్ రాజు మార్గమందు నడిచి అహాబు సంతతి వారు చేసిన వ్యభిచారము చొప్పున యూదాను యెరూషలేము కాపురస్తులను వ్యభిచరింపజేసి నీకంటే యోగ్యుడైన నీ తండ్రి సంతతి వారికి నీ సహోదరులను నువ్వు చంపి ఉన్నావు. కాబట్టి దేవుడు ఇక్కడ ఎప్పుడైతే ఈయన చేసిన దాన్ని బట్టి దేవునికి మరి కోపం రావటం, మరి కాబట్టి అక్కడికి ప్రవక్త ద్వారా కూడా ఒకసారి హెచ్చరిక అనేది జరుగుతుంది. ఎందుకంటే దేవుడు ముందుగానే మరి తెలియజేస్తాడు అనే విషయాన్ని మరొకసారి ఇక్కడ మనం చూస్తాం. ఎందుకంటే నువ్వు ఆయన చేసిన తప్పును మరలా దేవుడు ఒక ప్రవక్త అయిన ఏలియా ద్వారా మరి దేవుడు తెలియజేస్తాడు. నువ్వు ఈ విధంగా మరి నువ్వు నీ తండ్రి కానీ నీ తాత మార్గంలో నడవక నువ్వు ఇజ్రాయేల్ రాజుల మార్గంలో నడిచి నీ సహోదరులను నువ్వు చంపేశావు కాబట్టి అని మరి ఇక్కడ కాబట్టి గొప్ప తెగులు చేత యెహోవా నీ జనము నీ పిల్లలను భార్యలను నీ వస్తు వాహనములన్నిటినీ మొత్తును. అంటే ముందుగానే దేవుడు హెచ్చరిక చేశాడు. ఇక్కడ హెచ్చరిక చేసి మొత్తం అన్నిటినీ కూడా తెగులు రప్పిస్తాను, నీ కుమారులు నీ భార్యలు మొత్తం అంత నీ వస్తు వాహనాలు అన్నిటినీ కూడా మొత్తుతాను అని చెప్పి నీవు ఉదరమున వ్యాధి కలిగి మిక్కిలి రోగివైందువు, దినక్రమేణా నీ వ్యాధి చేత నీ ప్రేగులు పాడవపోను. అక్కడి నుంచి తర్వాత ఆయనకి అనారోగ్యం కూడా రావడం అనేది మనం చూస్తున్నాం. అయితే ఎక్కడ కూడా దేవుని వైపు తిరిగినట్లుగా మనకి అధ్యాయంలో మనకు కనపడదు. తర్వాత చూసే కాలక్రమేణా తర్వాత ఫిలిస్తీన్లు, కూషీలు, అరబీలు రేపగా వారు యూదా దేశం మీదకి వచ్చి దానిలో చొరబడి రాజునగరం యందు దొరికిన సమస్త పదార్థములను అతని కుమారులను భార్యలను పట్టుకుపోయిరి. అతని కుమారులు కనుడైన యెహోయాహాజు తప్ప అతనికి ఒక్క కుమారుడైనను విడువలేదు. అంటే చివరికి ఆయన పరిస్థితి ఏమైపోయిందంటే ప్రతి ఒక్క అంటే మొత్తం అన్ని పోయినాయి, కుమారులు కుమార్తెలు అంటే మరి వస్తు వాహనాలు అన్ని అంటే తెగులు చేత మొత్తపడ్డారు. తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ తీసి పట్టుకుపోవటం, సమస్తాన్ని పట్టుకుపోవటం, చివరికి కనిష్ఠుడైన యెహోవా తప్ప ఒక్క ఒక్క కుమారుడు కూడా మిగలకుండా మళ్ళీ ఉండటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి తర్వాత అతను వ్యాధి చేత చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతడు ఏలనారంభించినప్పుడు 32 ఏండ్ల వాడు. యెరూషలేములో 8 సంవత్సరములు ఏలి ఎవరికి ఇష్టం లేని వాడే అతను చనిపోయెను. రాజు సమాధిలో గాక దావీదుపురమందు వేరే చోట జనులు అతన్ని పాతిపెట్టారు. ఎంత భయంకరం అంటే రాజుల సమాధిలో కాకుండా ఒక రాజు అయి ఉండి మరి రాజుల సమాధిలో కాకుండా వేరే చోట పాతి పెట్టడానికి అక్కడ ఉన్న ప్రజలు కూడా మరి రాజులతో పాటు తినడానికి ఇష్టం లేదు అని ఇష్టం లేకుండా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే నిజంగా దేవుడు ముందు నుంచి కూడా తన కుమారులు ఎంతగా ప్రేమించాడు. తప్పిపోవడానికి దేవుడికి ఇష్టం లేదు కాబట్టి ఎక్కడికక్కడ మరి దేవుడు కాపాడుకుంటూనే వస్తాడు. ఇజ్రాయెల్ ప్రజల విషయంలో మనం ముందు నుంచి చూస్తామన్న వాళ్ళు పడిపోతాం, మళ్ళీ దేవుడు వారిని మరలా వారికి లేవనెత్తడం చూస్తున్నాం ఇక్కడ. అయితే ప్రతి విషయంలో కూడా మరి దేవుడు చేస్తున్న మరి కార్యక్రమం ఇక్కడ కూడా మరి చూసినప్పుడు దేవుడు ముందుగానే హెచ్చరిక చేసినా కానీ మరి తిరగలేదు. ఆఖరికి ఆహాజు కూడా ఒక టైంలో పశ్చాత్తాపపడ్డాడు. పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కొంచెం ఆయన రిలాక్సేషన్ అనేది మనకి అహాబు విషయంలో కూడా కనపడింది. కానీ అహాబు కంటే మరీ భయంకరంగా మరి ఇక్కడ ఈ యొక్క రాజును మనం చూస్తాం. అసలు దేవుడి మీద భయం అనేది లేదు. అయితే ఇక్కడ దేవుడు ఈ మాట అయిన 7వ వచనం చూస్తే, అయినను యెహోవా తాను దావీదుతో చేసిన నిబంధన నిమిత్తము అతనికి అతని కుమారుల నిమిత్తము కుమారులను నిత్యము దీపం ఇచ్చేదనని చేసిన వాగ్దాన నిమిత్తము దావీదు సంతతిని నశింపజేయుటకు మనసు లేక ఉండెను. కాబట్టి ఇక్కడ మరి దావీదును జ్ఞాపకం చేసుకుని అనే మాటను మనం ఇక్కడ చూసినప్పుడు మరలా మరలా దావీదు ఇప్పుడు 5వ తరం 6వ తరం అయినా కానీ మరి దావీదును జ్ఞాపకం చేసుకుని అందరినీ అంటే ఇక్కడ ఆయనకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం దావీదు సంతతిని నశింపజేయుటకు మనసు లేక ఉండెను అని మాట మనం చూసినప్పుడు అంటే దేవుడు ఇతను ఏ విధంగా కాపాడాడంటే కేవలం దావీదును బట్టి ఒకే ఒక కుమారుడు, చివరి కనిష్ఠుడైన ఒక కుమారుడు మాత్రమే మిగిలి ఉండటం అనేది మనం చూస్తున్నాం. ఇదంతా దేని బట్టి అంటే దావీదును బట్టి ఆ యూదా గోత్రంలో నుంచి ఒకరిని అంటే మొత్తం ఆ యొక్క ఎందుకంటే యూదా రాజులు మొత్తం అతనుకున్న సహోదరులందరినీ చంపేశాడు. ఈయన తప్ప మరి అక్కడ ఎవరు లేరు. తర్వాత చూస్తే తర్వాత ఈయన కుమారుల్ని భార్యలందరినీ కూడా మరి తర్వాత దేవుడు మొత్తినట్లుగా తర్వాత మిగిలిన ఫిలిస్తీన్లు అందరూ వచ్చేసి వాళ్ళందరినీ కూడా పట్టుకుపోయినట్లుగా మనం చూస్తున్నాం. అయితే చివరికి దేవుడు ఇక్కడ ఏమంటే దావీదును బట్టి ఒకే ఒక కుమారుడు ఇక్కడ మరి యెహోయాజు తప్ప మరి ఒక కుమారుడైనను విడువబడలేదు. ఒకే ఒక కుమారుని దేవుడు ఎందుకు కాపాడాడంటే మరి దావీదుకి ఇచ్చిన ఆ యొక్క మాటను బట్టి మరి దేవుడు అక్కడ ఆ కుమారుడు మాత్రం కాపాడటం అనేది జరిగింది. అయితే ముందు నుంచి కూడా మరి మనం చూసినప్పుడు దేవుడు తప్పులు చేసినప్పుడు మరి మనుషుల్ని అంటే నశింపజేయడం అనేది చూస్తున్నాం. చాలా మంది ఇజ్రాయెల్ ప్రజలు మార్గంలో చనిపోవడం అనేది చూస్తున్నాం. అయితే మొదటగా మనం చూసినప్పుడు ఎక్కడ మొదలైంది అంటే ఆది కాండము 6వ అధ్యాయం నుంచే మనం చూస్తే అక్కడ నోవాహు దగ్గర చూసినప్పుడు ఇక్కడ 3వ వచనం చూద్దామండి.
నోవాహుతో సమస్త. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. ఆ దినములలో నెఫిలీలను వారు భూమి మీద నుండిరి.
ఒక రెండో మొదటి చూద్దాం. అంటే నరులు భూమి మీద విస్తరింప ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరులు కుమార్తెలు చక్కని వారని చూచి వారిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి.
స్త్రీలను
అరే దేవుడు ముందు నుంచి కూడా దేవుని కుమారులకి మరి దేవుడు అంటే నరులు కుమారుల్ని చేసుకోవటం ముందు నుంచి కూడా ఇష్టం లేదండి. మరి ఇక్కడ చూస్తే ముందుగా దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూసి వారందరినీ తమ మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నది. మరి దేవుడు మొదటగా అంటే దేవుని కుమారులకు దేవుడు ఎంత మరి స్పెషలైజేషన్ అనేది మనకి ఇక్కడ కనబడుతుంది ముందు నుంచి కూడా. ఎప్పుడైతే వీళ్ళు మరి నరుల కుమారులు అంటే మరి లోకంలో ఉంటున్న వారిని మరి వీళ్ళు చూసి ఎప్పుడైతే వాళ్ళు వివాహం చేసుకున్నారో అక్కడ దేవుడు అన్నాడు, నా ఆత్మ నరులకు ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును. కాబట్టి వీళ్ళు అక్రమ విషయంలో మరి ఎలా అంటే నరులుగా ప్రవర్తిస్తున్నారు, అంటే దేవుని బిడ్డలుగా ప్రవర్తించట్లేదు. కాబట్టి దేవుని కోపం అక్కడ రగులుకొని మరి అక్కడ మొత్తం అంతా దేవుడు సృజించిన మొత్తం మనుషులనే కాదు, మరి పక్షుల్ని కానీ లేకపోతే భూమి మీద ఉన్న ప్రతి దాన్ని కూడా మరి దేవుడు తీసేయాలని చెప్పేసి మరి అక్కడ నోవాహు అక్కడ చూసినప్పుడు యెహోవా దృష్టికి అయితే నోవాహు యెహోవా దృష్టికి కృప పొందిన వాడయ్యను. అయితే యెహోవా మరి నోవాహు కుటుంబాన్ని మాత్రం దేవుడు కాపాడాడు, మిగిలిన వాళ్ళందరినీ కూడా నాశనం చేశాడు. ఎందుకు నాశనం చేశాడని మనం చూస్తే ఇక్కడ దేవుని కుమారులు నరుల కుమార్తెలతో మరి వాళ్ళు కలిసి ఉన్నారని వారు వివాహం చేసుకున్నారు. కాబట్టి ఎప్పుడైతే కుమార్తెలు వివాహం చేసుకున్నారో ఆటోమేటిక్గా వీళ్ళు కూడా ఏమవుతున్నారంటే విగ్రహారాధికులు అయిపోతున్నారు, దేవుణ్ణి మర్చిపోతున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మరి దేవుని కుమారులు మరి ఈ విధంగా పక్కకు వచ్చేస్తున్నారో మరి అక్కడి నుంచి దేవుణ్ణి మర్చిపోతున్నారు అనేది మరి దేవుడు మనుషులు సృష్టించింది మరి ఆయన కొరకు కాబట్టి ఆయన కోపం రగులుకొని ఇక్కడ మొత్తం అంతా కూడా మరి నాశనం అయిపోవడానికి, మరి సమస్త భూమి అంతా కూడా నాశనం అయిపోవడానికి ఇక్కడ మనం చూస్తున్నాం. నోవాహు ఒక్కడే మరి ఇక్కడ కాపాడబడినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. నోవాహు కుటుంబము మరి రెండు రెండు పక్షులు తీసుకొచ్చి మరి దేవుడు కాపాడటం అనేది మనం చూస్తున్నాం. ఎందుకు అని ఒకసారి ఆలోచిస్తే వీళ్ళందరూ కూడా మరి చనిపోయిన అంటే చెడిపోయిన వారుగా మరి వాళ్ళు అన్నారు. వాళ్ళు ఎల్లప్పుడూ ఆత్మలు ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. కాబట్టి లోకానుసారంగా జీవించడం వల్ల మరి దేవుడు ఇక్కడ మరి ఇక్కడ చేసింది మనం చూసిన తర్వాత మరి దేవుడే మరి అంటున్నాడు ఇంకొకసారి ఇలా చేయనని చెప్పేసి ఒక ధనుసును కూడా మరి దేవుడు మరి పెట్టుకున్నాడు. తర్వాత చూస్తే ఇక్కడే 19వ అధ్యాయం ఆదికాండం 19వ అధ్యాయంలో కూడా చూస్తే సొదొమ గొమొర్రా గురించి కూడా మనం చూసినప్పుడు అక్కడ కూడా మరి సొదొమ గొమొర్రాని దేవుడు ఎందుకు పాడు చేస్తుంటే అక్కడ కూడా మరి విపరీతమైన మరి వ్యభిచారము మరి అక్కడ చూసినప్పుడు దేవుడు మరి చాలా బాధపడి అక్కడ కూడా అన్నాడు, మరి అబ్రహాంతో చెప్తున్నాడు. అప్పుడు యెహోవా నేను చేయబోయే కార్యము 17వ వచనం అండి, 18, 17.
ఆ దూతలు వారిని
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత.
17 చూద్దామండి. అప్పుడు యెహోవా నేను చేయబోయే కార్యక్రమం అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయంగా బలము గల గొప్ప జనమగును, అతనికి మూలముగా భూమిలో సమస్త జనులు ఆశీర్వదింపబడును. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది, అతను కలుగు చేయనది, అతని తర్వాత తన పిల్లలు తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని నెరిగి ఉన్నాను. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చి మొర గొప్పది గనుక వాటి పాపము బహు భారమైనది గనుక నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారిని సంపూర్ణులుగా చేసిరో లేదో చూసేదను, చేయని యెడల నేను తెలుసుకుందుననెను. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపు వెళ్ళిరి. అబ్రహాము ఇంకను యెహోవా సన్నిధి నిలిచి ఉండగా అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులు నాశనము చేయుదువా?
నాశనం
ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండినను దానిలో 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలము నాశనము చేయక
కాయవా?
కాయవా? మరి ఇక్కడ మరి దేవుడు చెప్తున్నాడు, నిజంగానే మరి దేవుడు ముందుగానే అబ్రహాం చెప్తున్నాడు, అది నాశనం చేస్తాను అన్నప్పుడు మరి ఆ పట్టణంలో ఒక 50 మంది నీతిమంతులు ఉంటే మరి దాని గురించి నువ్వు ఆలోచించవా? తర్వాత 40 మంది ఉన్నారు, తర్వాత 30 మంది, తర్వాత 20 మంది, 10 మంది నీతిమంతులు బట్టి అన్నా మరి ఆ పట్టణాన్ని కాపాడాలి కదా అని చెప్పేసి మరి దేవుడు చెప్తున్నాడు. ఒక్క నీతిమంతుడు ఉన్నా కానీ నేను కాపాడుతాను దేవుడు చెప్తున్న మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఇక్కడ ఇందాక చూసినప్పుడు మరి దావీదు విషయంలో ఆ నీతిమంతుడు, అది ఇక్కడ చూస్తేనేంటో పట్టణము, ఇందాక చూస్తేనేంటో మొత్తం ప్రపంచాన్నే మరి అక్కడ మరి దేవుడు చేసిన సమస్తాన్ని కూడా మరి అక్కడ దేవుడు నాశనం చేశాడు. ఇక్కడ చూస్తేనేంటో సొదొమ గొమొర్రా మరి అగ్నిగంధాలు కురిపించి అక్కడ కూడా మరి పాడైపోయి నాశనం అయిపోయిన పరిస్థితి మనం చూస్తాం. ఎందుకంటే కేవలం ప్రజలు పాడైపోయి ఉన్నారు, అందరూ కూడా నరులైపోయారు. దేవుని కుమారులు ఒక్కరు లేరు, దేవుని మాట వినేవాళ్ళు ఒక్కరు లేరు. అందరూ కూడా మరి పాపంలో పడి మరి అందరూ కూడా దేవుని వైపు మరి దేవుని విసర్జించిన వారిగా ఉన్నారు. కాబట్టి దేవుని కోపం రగులుకున్నప్పుడు ఈ విధంగా మరి అక్కడ మొత్తం అంతా నాశనం అయిపోతే ఎక్కడంటే సొదొమ గొమొర్రా కూడా ఇక్కడ నాశనం అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అయితే మరి దేవుడు మరి తర్వాత ఇక్కడ తర్వాత చూసినప్పుడు మరి ఈ విధంగా మరి ప్రజలు మరి ఈ విధంగా ఉన్నప్పుడు మళ్ళా మరి ఒకసారి రాజుల గ్రంథము 11వ అధ్యాయంలో చూసినప్పుడు సొలొమోను గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకుందామండి. మరి సొలొమోను విషయంలో కూడా మరి దేవుడు మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము సొలొమోను విషయంలో కూడా మరి దేవుడు మరి అనేక మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడు. 11వ అధ్యాయం నుంచి చూస్తే మరి అందరూ కూడా మోయాబీలు, ఎదోమీలు, అమోనీలు, సీదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు కనుక వారితో సహవాసం చేయకూడదని, వారిని మీతో సహవాసము చేయనీయకూడదని యెహోవా ఇజ్రాయేలుకు సెలవు ఇచ్చినాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను కాక ఆ జనంలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామారత గలవాడే వారిని ఉంచుకొనుచూ వచ్చెను. అతడు 700 మంది రాజకుమార్తె అయిన భార్యలను 300 మంది ఉపపత్నులు కలిగి ఉన్నారు. అతని భార్యలు అతని హృదయమును తిప్పివేసిరి. సొలొమోను వృద్ధైనప్పుడు అతని భార్యలు అతని హృదయములను ఇతర దేవతలకు తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయమును దేవుడైన యెహోవా యెడల యథార్థము కాకపోయెను. కాబట్టి ఈ విధంగా మరి సొలొమోను కూడా మరి దేవుడు ఒక మందిరాన్ని కట్టించడానికి మరి దావీదు కుమారుడు ఒక మందిరాన్ని కట్టించడానికి కూడా మరి సొలొమోన్ని మరి దేవుడు ఎన్నుకున్నాడు. అయినా సరే మరి మందిరాన్ని కట్టించిన తర్వాత మరి సొలొమోను ఏ విధంగా మరి పడిపోయాడంటే అనేకమైన భార్యలు, అంటే ఈయన కూడా మరి చేయకూడని పని.
మరి ఇక్కడ అన్నాడు, అను జనులు మీ హృదయములను తమ దేవతలు తిప్పుదురు కనుక వారిలో సహవాసం చేయకూడదు. కాబట్టి ఈ విధంగా మరి సహవాసము చేయకూడదు. ఎవరితో సహవాసం చేయకూడదు? అన్యులతో సహవాసం చేయకూడదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మీ హృదయాలు తిప్పివేస్తారు అని మరి ఇక్కడ మాటలు మనం చూస్తాం. కానీ సొలొమోను ఆ విధంగానే తిరిగిపోయాడు. తిరిగిపోయినప్పుడు మరి ఇతనికి మరి 12 గోత్రాలు ఉన్నది. ఎన్ని గోత్రాలు ఉన్నదండి? మరి దేవుడు ఆయన దగ్గర నుంచి 10 గోత్రాలు తీసేసి 2 గోత్రాలు మాత్రం తన కుమారుడికి మరి ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇక్కడ కూడా మరి ఎక్కడికక్కడే మరి ఏ విధంగా దేవునికి విసర్జించినప్పుడు ఒక్కోటి ఒక్కోటిగా కోల్పోతున్నాము అనేది మనం ఇక్కడ చూసాం. అక్కడ చూసానంటే ప్రపంచం మొత్తం అంతా కూడా దేవుడు నాశనం చేశాడు అంటే తప్పు జరిగినప్పుడు. తర్వాత చూసానంటే సొదొమ గొమొర్రా ఆ పట్టణాన్ని మరి దేవుడు మరి అక్కడ జరిగిన మరి ఆ వ్యభిచారాన్ని బట్టి దేవుడు పాడు చేశాడు. ఇక్కడ చూస్తే మరి ఈయన చేసిన వ్యభిచారాన్ని బట్టి మరి ఈయన 12 గోత్రాల నుంచి ఎన్ని గోత్రాలు, 2 గోత్రాలు తన కుమారుడికి ఇవ్వడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కూడా మనం చూస్తే 36వ వచనంలో, నా నామమును అక్కడ ఉంచునని నేను కోరుకున్న పట్టణమైన యెరూషలేములో నా ఎదుట ఒక దీపమును నా సేవకుడైన దావీదుకి ఎల్లప్పుడూ నుండునట్లు అతని కుమారుడికి ఒక గోత్రం ఇచ్చేదను.
అక్కడ ఉంచుటకు నేను కోరుకున్న పట్టణమైన దీపము ఉండునట్లు అతని కుమారుడికి ఒక గోత్రం ఇచ్చింది.
అంటే దేవుడు ఎందుకంటే దావీదును బట్టి ఆయన దీపం ఎప్పుడూ వెలిగించబడాలని చెప్పేసి ఒక్క గోత్రం అనేది అంటే నేను ఇస్తాను అని చెప్పేసి, అంటే మిగిలిన గోత్రాలన్నీ కూడా మరి సొలొమోను కోల్పోవడం అనేది మనం చూస్తున్నాం. ఇవన్నీ దేని బట్టి అంటే దేవుడు ఎంతగా హెచ్చించిన ఎంతో జ్ఞాని అయిన మరి సొలొమోను కూడా చివరికి మరి ఎప్పుడైతే అన్య దేవతలతో విగ్రహారాధన చేయడం మొదలుపెట్టాడో తన మనసు కూడా కఠినమైపోయింది, దేవునికి దూరం అయిపోయాడు. అంటే అతను ఏం చేస్తాడో ఆయన తెలియక ఉన్నదాన్ని కూడా పోగొట్టుకోవాల్సిన పరిస్థితి మనకి ఈ రోజు మనకు కనబడతా ఉంది. కాబట్టి ఒక్కొక్కటిగా మరి మనుషులు ఎందుకు కోల్పోతారంటే విగ్రహారాధన చేసినప్పుడు, మరి విగ్రహారాధన చేసినప్పుడు మరి ఏ విధంగా మరి దేవుణ్ణి మరి విడనాడి దేవుని వైపు మరి దేవుణ్ణి చూడగా ఉన్నప్పుడు ఒకటొకటిగా కోల్పోవడం అనేది మనం చూస్తాం. మరి ఈ రోజు అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు మరి యొక్క యూదారాజు మొత్తం అన్ని కూడా కోల్పోయి చివరికి ఏంటంటే ఒక కుమారుడు మాత్రమే మిగిలాడు. అది కూడా దేని బట్టి అంటే దావీదును బట్టి. దావీదుని జ్ఞాపకం చేసుకుని అతని కుమారులకు నిత్యము దీపం ఇచ్చేదనని చేసిన వాగ్దానం దావీదు సంతతిని నశింపజేయుటకు మనసు లేకపోయాను. మరి ఇక్కడ కూడా ఒకే ఒక కుమారుడిని దేవుడు ఉంచాడంటే అది కూడా ఏంటంటే దావీదును బట్టి. మరి అక్కడ మరి 12 గోత్రాల్లో 10 గోత్రాలు దేవుడు తీసేశాడు. ఇక్కడ మొత్తం కుమారులందరినీ ఒకే ఒక కుమారుడు మిగిలాడు. ఎందుకంటే అది కూడా దావీదును బట్టి మరి ఈరోజు మరి అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి ఎందుకు అన్ని కూడా కోల్పోతున్నారు, ఒక్కొక్కటి ఎందుకు కోల్పోతున్నారు? కేవలం దేవుని విసర్జించారు, అన్య దేవతల వైపు మనసు తిప్పుకున్న విధానాన్ని బట్టి ఒక్కొక్కటిగా మరి ఆది నుంచి కూడా మనం చూసినప్పుడు మరి ప్రతిదీ కూడా ఎందుకు నాశనం అయిపోతుందంటే కేవలం ప్రజలు అన్య దేవతల వైపు తిరగటాన్ని బట్టి, అన్య దేవతలను పూజించడాన్ని బట్టి మరి ఈ రోజున ప్రతిదీ కూడా ఒక్కొక్కటిగా కోల్పోయి చివరికి ఇక్కడికి వచ్చేసరికి ఒకే ఒక కుమారుడుగా మరి ఉండటం అనేది చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మరి ఈయన మరి యెహోషాపాతు చేసిన ఒకే ఒక తప్పు ఆహాబుతో వియ్యమొందటం. అది ఎందుకంటే ఆహాబు చాలా భయంకరంగా మరి విగ్రహారాధన చేసినట్లుగా మనం చూస్తున్నాం. మొదటి రాజుల గ్రంథం 16వ అధ్యాయంలో చూసినప్పుడు 30 వచనంలో మరి ఆయన గురించిన మాట మనకు కనబడుతుందండి.
ఒమ్రీ కుమారుడైన అహాబు తన పూర్వీకులందరినీ మించునంతగా యెహోవా దృష్టికి చెడుతనము చేసెను.
చెడుతనము చేసెను.
నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయీల కుమార్తె అయిన యెజెబెలును వివాహము చేసుకుని బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచు ఉండెను. షోమ్రోనులో తాను బయలునకు కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠం కట్టించెను. మరియు అహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. ఈ ప్రకారము అహాబు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులు అందరికంటే ఎక్కువగా పాపం చేసి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను.
యెహోవాకు కోపముంటుంది. ఇజ్రాయెల్ రాజులందరిలో కూడా మరి ఎక్కువ పాపం చేసింది ఎవరంటే ఆహాబుగా మనం ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. అసలు ఇక్కడ యెరొబాము చేసింది కూడా ఈయనకి అనుసరించి నడుచుకుంటా స్వల్ప సంగతి అనుకుని, అంటే అసలు యెరొబాము చేసిన తప్పు కంటే ఇతను ఎంతగా అంటే అదే స్వల్పం అనుకున్నాడు కాబట్టి ఎంత భయంకరంగా మరి అలాంటి వాడి దగ్గరికి వచ్చి మరి యెహోషాపాతు తన కుమారుడికి వియ్యమందడం అనేది మరి ఆ మిస్టేక్ ఎక్కడంటే తన తర్వాత తరంలో మరి తన కుమారుడు మరి తర్వాత మరి యెహోషాపాతు బిడ్డలందరినీ కూడా చంపేయటం, ఓకే మరి ఈ యొక్క రాజే మరి ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే నిజంగా మరి ఎందుకంటే ఆ ఇజ్రాయెల్ ప్రజలతో మరి వివాహం అయిన తర్వాత మరి వారితో ఉన్న అంటే మరి వాళ్ళు బహుశా మరి ఆ మామగారి అడుగుజాడలోనే మరి నడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజులో కూడా చూస్తే మరి నిజంగానే మరి కొడుకుల కంటే అల్లుళ్ళని ఎక్కువ చూస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. నేను ఒకసారి అమ్మతో కలిసి బ్యాంక్ వెళ్ళాను. బ్యాంక్ వెళ్ళి డబ్బులు తీసుకుంటున్నాం. డబ్బులు తీసుకున్నప్పుడు అంటే కంపల్సరీగా అకౌంట్ హోల్డర్ కనపడాలి కాబట్టి అమ్మను కూడా తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అమ్మను అక్కడ కూర్చోబెట్టాను. బ్యాంకు వాళ్ళు ఎవరండి అంటే అమ్మను చూపించాను. తర్వాత నా వెనకాల ఒక పెద్ద ఆయన ఉన్నాడు. అంటే ఎవరండి అంటే మా అమ్మగారు అంటే అక్కడ కూర్చున్నారండి అన్న. ఆ వెనకాల ఉన్న ఆయన అంటాడు, కొడుకులు నమ్మకూడదండి, అల్లుళ్ళు నమ్మచ్చు కానీ కొడుకులు నమ్మకూడదండి అన్నాడు పెద్ద ఆయన. మరి ఆయన కూడా మరి తండ్రి కొడుకే కదా, అంటే అల్లుడిని మరి ఏ విధంగా అంటే ఆ రోజే కాదు ఈ రోజు కూడా అంటే మరి కూతురిని బట్టి మరి అల్లుడికి అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారేమో అనేది. అంటే మరి ఈయన కూడా మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఆ యొక్క ఘనత అనేది మరి అహాబు మరి అతన్ని ఆ గౌరవించిన దాన్ని బట్టి మరి ఈ విధంగా మరి అతనితో ఏకమైపోయి మరి అంటే ఆ యొక్క అన్య దేవతలతో మరి ఈయన పూజించిన విధానాన్ని చూసినప్పుడు మరి ఒకసారి మనం ఆలోచించాల్సింది. ఎందుకంటే వివాహం అనేది చాలా మరి చాలాసార్లు ఎందుకు వివాహం గురించి మరి విమలమ్మ గారు అంతగా ప్రార్థన చేస్తారు, ఎందుకు శ్రేష్టమైనది మనం తెలుసుకోవాలి, శ్రేష్టమైన దాన్ని మనం పొందుకోవాలి అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే ఒక అటువైపు తిరిగాడో ఆటోమేటిక్గా మరి విగ్రహాల వైపు తిరిగాడు, మొత్తం కఠినమైపోయాడు, తన సహోదరుని కూడా చంపిన పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే మనుషుల్లో అంటే దేనికోసం, ఒక అధికారం కోసం మరి ఆయన తన సహోదరుని కూడా చంపేసిన పరిస్థితి. కాబట్టి అంటే దేవుణ్ణి తెలిసిన వాళ్ళకి ఆ ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. కానీ మరి నిజంగా మరి విగ్రహాలు అందుకనే అన్నాడు, కళ్ళుండి చూడవు, మరి నోరుండి మాట్లాడలేవు, చేతులుండి అంటే ఇవన్నీ ఎందుకంటే మనకు మీరు కూడా అలాంటి వారే అని వాక్యం ఎందుకు సెలవిస్తుందంటే అంత కఠినమైపోతారు మనుషులు అనేది మనం ఇక్కడ ఈ యొక్క విగ్రహారాధకుల్ని చేసినప్పుడు మనకు అర్థమవుద్ది. మొన్న ఒక 4 నెలల క్రితం మా బాబాయ్ కొడుకు కూతురు పెళ్ళయిందండి. ఆమె కూడా ఇట్లాగే ఒక అన్యుడిని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, చేసుకున్నారు. మొన్న ఈ మధ్య నేను ఆమెను సడన్ గా అనుకోకుండా ఆమెను కలిశాను. కలిసినప్పుడు ఆ మొహం చూస్తే అప్పటి వరకు వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళే. మొన్న చూసినప్పుడు ఆ అమ్మాయి మొహం ఎలా అయిపోయిందంటే, అంటే ఆ ఇంట్లో ఇక ఆ పూజలకి ఆడికి అలవాటు పడిపోయినట్టు మొహం మారిపోయి మొహం చూడటానికి కూడా నాకు ఇష్టపడలా. ఎందుకంటే అంతగా వెళ్ళిన 4 నెలలకి ఆ పిల్ల వాళ్ళ తయారైపోయింది. నేను వాళ్ళ అమ్మతో చెప్పా, ఇదివరకు పిల్లకి ఇప్పుడు పిల్లకి నీకు ఏమైనా తేడా కనపడుతుందా అంటే, లేదండి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ పూజలు అవి చేస్తుంది కదా నాకు తెలుస్తుందండి, కానీ ఇష్టపడి పెళ్లి చేస్తుంది కాబట్టి మేమేం చేయలేము అని చెప్తుంది. అక్కడికి వెళ్ళి అంటే అంతగా కొంతకాలం వాళ్ళతో సహవాసం చేస్తే ఎలా అంటే వాళ్ళు వీళ్ళు వాళ్ళు అయిపోతారు అనేది నిజంగా నేను మొన్న ఆ పాపను చూసినప్పుడు నాకు అర్థమైంది. అంటే ఈయన కూడా మరి ఈ విధంగా ఎప్పుడైతే విగ్రహాలతో సహవాసం చేశారో మనుషులు కూడా ఈ విధంగా అయిపోయినప్పుడు అంటే ఇక దేవుణ్ణి మర్చిపోతారు, దేవుణ్ణి ఇక అసలు అంటే ఆలోచన కూడా రాకుండా మరి దానిలోనే ఉండిపోతారండి. కాబట్టి మరి అంటే ఏది తప్పు ఏది ఒప్పు మనస్సాక్షి అనేది ఉండకుండా మరి ఇక్కడ జరిగింది. కాబట్టి ఇక్కడ అయినా సరే మరి దేవుడు మరి దావీదుని బట్టి ఈ రోజున మరి ఒక్కడిని మాత్రం మరి దావీదు మరి దేవుడు కాపాడటం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికే కాదు, మరి నిజంగా యూదులు చూస్తే ఇప్పుడు కూడా ఎక్కడ మరి వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా యేసు ప్రభువుని నమ్మరు యూదులు. అయినా కానీ మరి వాళ్ళు కూడా మరి ఈ విధంగా కాపాడుతున్నారంటే మరి వాళ్ళు ఇంకా అనుకుంటాం, నాకేమనిపిస్తుందండి ఇంకా దావీదుని బట్టే మరి వాళ్ళు కూడా, ఎందుకంటే యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత కూడా యేసు ప్రభు వారు కూడా అంటారు నేను దావీదు కుమారుడిని అని. అంటే ఇక్కడికి మరి యేసు ప్రభు వారికి 28 తరాలు మన మధ్యలో గ్యాప్ ఉంది. అయినా సరే మరి అక్కడ కూడా దావీదుని జ్ఞాపకం చేసుకుని, అంటే బైబిల్ అంతట్లో కూడా దావీదు పుట్టిన దగ్గర నుంచి చూస్తే బైబిల్ అంతట్లో కూడా దావీదు కనపడతానే ఉంటాడు. అంటే దావీదు ఎంత నీతిగా మరి జీవించాడో, తన తన వంశాన్ని ఏ విధంగా కాపాడుకున్నాడంటే కేవలం ఆయన ఒక్కడు మరి నీతిగా జీవించిన దాన్ని బట్టి, ప్రభు మరి హృదయానుసారుడిగా ఉన్న దాన్ని బట్టి మరి ఎన్ని ఎన్ని తరాలు తరాలు ఇక్కడికే ఇప్పుడు మనం చదువుకున్న యెహోషాపాతు తర్వాత తను యెహోరాముకి వచ్చేసరికి ఆరో తరం, ఐదు తరం ఆరో తరం అంటే అప్పటికే దేవుణ్ణి మనమైతే మరి మూడు తరాలు మన తాతల ముత్తాతల వారు గుర్తుంటుంది పేరు, తర్వాత పైన వాళ్ళకి మన పేరు మనకు తెలియదు. కానీ ఇక్కడ దావీదు మరి ఎంతగా మరి దేవుడు జ్ఞాపకం చేసుకునే దావీదును బట్టి ఆ యొక్క యూదా జాతిని గోత్రాన్ని ఏ విధంగా కాపాడుకుంటూ వస్తున్నాడో, ఎందుకంటే అక్కడి నుంచి మరి యేసు ప్రభు వారు మరి యూదా గోత్రం నుంచి మరి యూదా గోత్ర సింహం మరి మన మధ్యకి రావాలి కాబట్టి దేవుడు కాపాడుకుంటూ మరి అది దావీదును బట్టి కాపాడుకుంటూ వచ్చి ఈ రోజున మరి దేవుడిని మరి యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించారు. కాబట్టి ఆయన కూడా నేను దావీదు కుమారుని అని చెప్పుకునేంతగా మరి దావీదును మరి ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి నీతిమంతులుగా అంటే దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు మరి తరతరాలు ఏ విధంగా వర్ధిల్లుతాయి, ఎందుకంటే 1000 తరాల ఆశీర్వాదం అన్నట్లుగా నిజంగానే మరి దావీదును మనం చూస్తున్నాం. మనం కూడా మరి ఈ విధంగా మరి ఏ విగ్రహం మరి లేకుండా మనం కూడా హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు, హృదయపూర్వకంగా దేవుని వైపు మనం తిరిగినప్పుడు మన అలాగే మన కూడా మరి మన తరతరాలు కూడా మరి ఈ విధంగా మనల్ని బట్టి ఆశీర్వదించబడాలని మరి ఇక్కడ ఎందుకంటే ప్రభు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి తప్పిపోతే తర్వాత తర్వాత తరాలు, ఎందుకంటే ఒకసారి దేవుని వైపు తిరిగిన తర్వాత తర్వాత తరాలు చెడిపోయిన తరాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే శత్రువు లాగేస్తుంది. ఎప్పుడైతే మరి వాక్యం చెప్పడానికి బైబిల్ పట్టుకున్నారో అక్కడి నుంచి ఏంటంటే తర్వాత తరాలకి ఆశీర్వాదం ఉంటుంది. తర్వాత ఒకటొకటి కూడా పడిపోయిన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే శత్రువు అటు చూడకుండా చూస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మరి బిడ్డలను పెంచుకునే విషయంలో కానీ మన ప్రవర్తన విషయంలో కానీ చాలా జాగ్రత్తగా మరి ఉంటూ మనం అనేకులకు ఆశీర్వాదం అంటే తర్వాత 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 అంటే అనేక తరాలకి మరి ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనం ఇక్కడ మన యొక్క నీతిని బట్టి మరి దేవుడు ఆశీర్వదిస్తాడని మరి దావీదుని మనం గుర్తు చేసుకుంటూ, ఎందుకంటే మొత్తం అందరినీ కోల్పోయాడు కానీ ఒకే ఒక్కడు ఉన్నాడంటే అది కేవలం దావీదుని బట్టే మరి ఈ రోజున మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా అన్యుల వైపు తిరిగినప్పుడు మొదటగా మరి మొత్తం అంతా దేవుడు సృష్టించిన దానంతా నాశనం చేశాడు. తర్వాత సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు నాశనం చేశాడు. తర్వాత 12 గోత్రాలు చేశాడు. ఇక్కడ చూస్తే ఒకే ఒక్కడు మిగిలాడు. కాబట్టి మరి ఆ విధంగా మనకు పడిపోకుండా చాలా జాగ్రత్తగా మన కుటుంబాలని మన తర్వాత తరాలకి మనం ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనం కూడా దేవుడిని గట్టిగా పట్టుకుని దేవుడు మరి దావీదు ఏ విధంగా అయితే మరి దేవుడిని ఆలోచనలు ఎరిగి నడుచుకున్నాడో మనం కూడా మరి ఆ విధంగా దేవుని ఆలోచనలు ఎరిగి నడుచుకుని మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించిన గాక.